ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో అందరూ కూడా సింగర్స్ కానివ్వండి, అందరూ చాలా చక్కగా ఇక్కడ ఎంటర్టైన్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ చేస్తున్నారు, ఎవ్రీ ఇయర్ వస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది ఇదంతా?
గోకులాష్టమి సందర్భంగా అంటే విశ్వగురువు అయినటువంటి శ్రీకృష్ణుడు అంటే ఈ అవనికి, ఈ పంచభూతాలకి తను ఒక దిక్సూచిగా నిలిచి భగవద్ భగవద్గీత ద్వారా ఆ ప్రపంచాన్ని నడిపించేటువంటి శ్రీకృష్ణుడు తన యొక్క జన్మాష్టమి అంటే ఖచ్చితంగా ప్రపంచమంతా వేడుక చేసుకుంటుంది ఎక్కడైనా. ఆ అందులో సందర్భంగా మన వరంగల్లో యాదవ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మన సుందర్రాజు యాదవ్ అన్న ప్రతి సంవత్సరం ఆ గొల్ల కురుమలందరినీ ఐక్యం చేయాలని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా వాళ్ళ కళాక్షేత్రం, కాళోజీ కళాక్షేత్రంలో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ఈ శ్రీకృష్ణ జన్మాష్టమికి విచ్చేసి మా అందరం కూడా చెల్లెళ్ళు తమ్ముళ్ళందరం కూడా వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అంటే ఎప్పుడు వర్క్ బిజీలో కానివ్వండి, స్ట్రెస్ అలానే ఉంటుంది. కంపల్సరీ మీరు అనుకునే అవుట్పుట్ రావాలంటే ఖచ్చితంగా ఎఫర్ట్ పెట్టాలి. ఇట్లాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది మీరు అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయినప్పుడు?
ఖచ్చితంగా రీఛార్జ్ అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరి పనులలో వాళ్ళు రెగ్యులర్గా బిజీ ఉంటాం కదా, ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొన్నప్పుడు ఖచ్చితంగా మాకు మేము రీఛార్జ్ అవుతాం ఎవరమైనా కానీ.
అంటే ఇప్పుడు చాలా మంది యువత వేరే కల్చర్ని ఫాలో అవుతున్నారు, అది అందరికీ అర్థం అవుతుంది. కానీ మన కల్చర్ని మళ్ళీ కాపాడేలాగా అందరూ కలిసి ఏకమై ఇక్కడ అందరూ ఇట్లా మీరు గ్యాదర్ అవుతూ ఉంటారు. యువతకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
తప్పకుండా అంటే మనం ఎంత టెక్నాలజీ అభివృద్ధి అయినప్పటికీ కూడా మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి గౌరవ మర్యాదలు కావచ్చు, మన పూర్వీకుల జీవన విధానం కావచ్చు, ఎప్పటికీ కూడా మనం మర్చిపోవద్దు. అంటే మనం ఎంతైనా ఎదగొచ్చు, ఎన్ని దేశాల వరకు ఎంత ప్రపంచవ్యాప్తంగా ఎదగొచ్చు, కానీ మన మూలాలు ఎప్పటికీ మర్చిపోవద్దని నేనైతే సందేశం ఇస్తాను.
ఓకే అండి, thank you sir. చెప్పండి సార్, అంటే ఇక్కడ అందరూ మీరు అందరూ గ్యాదర్ అయ్యారు, అసలు మీరు ఒక దగ్గర కనిపిస్తేనే ఒక పండగ చూసేటువంటి సోషల్ మీడియా కానివ్వండి, మీ అభిమానులందరికీ ఇక్కడ అందరికి ఎట్లుంది మీకు?
చాలా హ్యాపీ అనిపిస్తుంది వాస్తవానికి. జై యాదవ్, జై మాధవ్, అంతేనా?
ఓకే,
జై కృష్ణ, హరే రామ హరే రామ, కృష్ణ కృష్ణ హరే హరే. నేను దీక్షలో ఉన్నా, శ్రీకృష్ణ దీక్ష దీక్షలో. ఇంకా ఈ దీక్ష ఇంకా నాతో కాకుండా ఇంకా వందల మంది, లక్షల మంది, కోట్ల మంది కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ ఇంత చక్కటి కార్యక్రమానికి ఈ సుందర్రాజ్ సార్ గారు నిర్వహించినటువంటి శ్రీ కృష్ణాష్టమి వేడుకలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు మేము పాట పాడాలి పోయి అద్భుతంగా.
అండ్ మా కోసం ఇప్పుడు ఒకసారి ఇక్కడ మా ప్రేక్షకుల కోసం కూడా.
గోవిందరారా గోపాలరారా మా పాలి దేవుడా మాధవరారా, రామావతారమెత్తి రావణాసురుణ్ణి చంపి, రామావతారమెత్తి రావణాసురుణ్ణి చంపి లంకలున్న సీతను తెచ్చి అయోధ్య నేలినవాడా గోవిందరారా మురారి రారా మా పాలి దేవుడా మాధవరారా. ఇది.
వావ్, చాలా చక్కగా పాడారండి. మౌనిక గారు, మీ ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. మీరు స్టేజ్ మీదకి అలా రాగానే క్రౌడ్ అరుపులు అంతా వేరే ఉంది, సోషల్ మీడియా కూడా మీ ఫ్యాన్స్ వేరే. అసలు ఎట్లా అనిపిస్తుంది ఇట్లా వాళ్ళందరినీ చూసినప్పుడు, వాళ్ళు ఇచ్చే సపోర్ట్ అదంతా?
ఆ, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు ఇక్కడ యాదవ వెల్ఫేర్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకి మేమందరం కలిసి రావడం నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆ, ఒక యాదవ బిడ్డగా నేను చాలా అంటే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ఒక యాదవ బిడ్డనని చెప్పుకోవడానికి చాలా సంతోషిస్తా నేను.
అంటే ఇప్పుడు కృష్ణుడు, కృష్ణతత్వం, భగవద్గీత అంతా ఒక పరం అయితే, అసలు కృష్ణుడిలో నచ్చేటువంటి క్వాలిటీ మీరేంటి? మీరు కూడా ఒక గోపికలా ఇష్టపడతారా అసలు ఎట్లా?
అంటే కృష్ణుడు అంటే ఆల్మోస్ట్ ప్రతి అమ్మాయికి ఇష్టమే ఉంటది. నాకు కూడా అంతే ఇష్టం.
అందరికీ ఇష్టమైన కన్నయ్య కదా ఆయన.
అవును, అంతే. నాకు కూడా ఒక అమ్మాయిగా నాకు కూడా కన్నయ్య అంటే చాలా ఇష్టం.
అంటే భర్త వస్తే రాముడు లాంటి కావాలా, కృష్ణుడు లాంటి కావాలా?
అంటే అట్లని చెప్పేసి కృష్ణుడు మంచివాడని కాదు కదా, మంచివాడే కదా.
ఆ
కృష్ణుడు అలా అంటే అయినా పర్లేదు, రాముడైనా పర్లేదు, ఏం పర్లేదు.
అంటే పదహారు వేల మంది గోపికలు ఉన్నారు మరి వెనకాల.
ఒక రాధమ్మ ఒక్కతే కదా, మనసులో ఉండేది ఎవరు?
ఆ వావ్, బాగా చెప్పారంటే ముందు నుంచి మీ ఆయన సపోర్ట్ చేస్తున్నారు.
అంతే కదా. ఏ అట్లా ఏం లేదు, అట్లా అనుకోవట్లేదు నేనైతే. ఎంతున్న మనసులో ఒక రాధమ్మ ఒక్కతే కదా, సో
అవును అంతే కదా, అంటే ఎటు తిరిగి వచ్చినా తిరిగి ఇంటికే రావాలి కదా.
ఇంటికే రావాలి అంతే.
అలానే మీ ప్రేక్షకుల కోసం, మీ అభిమానుల కోసం ఒక మంచి సాంగ్.
గోవర్ధన గిరులు గోవుల మందల గిరులు, గోవర్ధన గిరులు గోవుల మందల గిరులు, మందామలు పగరా వేరే పల్లె మదన, మందామలు పగరా వేరే పల్లె మదన, మందామలు పుదుగాని మాలగట్టెదగాని, మందామలు పుదుగాని మాల మట్టెదగాని, అమ్మ ఒప్పదు కృష్ణ మురళి గోకుల నంద, అమ్మ ఒప్పదు కృష్ణ మురళి గోకుల నంద.
వావ్, అంటే మీ వాయిస్ ఉంటే అసలు చప్పుడు అవసరం లేదు, ఏ డప్పులు అవసరం లేదు, అట్లా ఊపు వచ్చేస్తుంది అనుకుంటా అందరికి. అండ్ అసలు సింగర్ అవ్వాలన్న ఆలోచన ఎలా వచ్చింది? ఫస్ట్ మీరు ఏ ఏజ్ లో ఫస్ట్ పాట పాడారు?
నేను ఫస్ట్ నా ఏజ్ నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నప్పుడు పన్నెండు సంవత్సరాల వయసు నుంచి నేను స్టార్ట్ చేసిన. నేను అక్క కలిసి ఎందుకో ఇంకా వచ్చేసింది అది, బై బర్త్ నుంచి బ్లడ్ బ్లడ్ అట్లా వచ్చేసింది అంతే. పాడాలి నేర్చుకోవాలి అని అయితే ఏం లేదు, పాడుతూ పాడుతూ అలా వచ్చేసింది.
బట్ ఆ పాట ఎంతో మంది మిమ్మల్ని గుర్తించేలాగా, తెలుగు ప్రతి ఒక్కరు తెలుగు వారు ఎక్కడున్నా సరే మౌనిక అంటే మన ఆడబిడ్డ అనేలాగా ఇవాళ మిమ్మల్ని నిలబెట్టింది.
అవును
అప్పటికి ఇప్పటికి మార్పే ఉందంటారా? స్టార్టింగ్ స్టేజ్కి ఇప్పటికి ఎట్లా అనిపిస్తుంది? స్ట్రగుల్స్ పడి ఉంటారు కదండి.
అవునవును, చాలా ఉంది అప్పటికిప్పటికి. అంటే ఈ ఈ స్థాయి వరకు రావడం అనేది నాటే జోక్.
అవును.
అంటే దీని వెనుక చాలా మంది సపోర్ట్ చేసిండ్రు నాకు, వాళ్ళందరికీ కూడా నేను ఎప్పటికీ రుణపడి ఉంటా.
అండ్ ఇంకో క్వశ్చన్, ముఖ్యంగా సోషల్ మీడియా అనగానే ఫస్ట్ కామెంట్లు భయం అవుతుంది ఎవరికైనా. అంటే పాజిటివ్ ఎంత ఉంటుందో నెగిటివిటీ ఎక్కువ, హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ నెగిటివిటీ. అటు వారికి ఏం చెప్తారు?
నేను చూసినంత వరకు అయితే నాకు చాలా తక్కువ నెగిటివిటీ అయితే, పాజిటివిటీనే ఎక్కువ.
తక్కువ.
అంటే అది మీ లక్ అనుకోవాలి.
నెగిటివిటీ అనేది అంతగా లక్కే, నేను అంతగా పట్టించుకోను.
అంటే కన్నయ్య మీ అనుకున్నాడేమో.
పాజిటివ్ అట్లనే ఏం లేదు. మన యాదవ్ బిడ్డలందరూ నా అనుకున్నారు కదా, అందుకు యాదవ్ బిడ్డ కాబట్టి ఏమనరు నన్ను.
వావ్, అంతే అంటారా? అంటే భయం అంటారు అట్లా యాదవులు అంటే.
అంతే మరి ఉండాలి కదా, యాదవ్ బిడ్డలంటే మరీ మామూలుగా ఉండదు కదా.
ఆ, అంతే అంటారా?
ఈ రోజులలో చాలా కష్టం యాదవులు అమ్మాయి బయటకు వచ్చి మాత్రం తిరగడము ఇట్లా అనేది చాలా తక్కువ ఉంది.
అవును.
కానీ నేను ఒక యాదవ్ బిడ్డగా, ఒక ఆడబిడ్డగా ఇంతమంది సపోర్ట్ తోటి వస్తున్నంటే చాలా సంతోషంగా ఉంది నాకు.
చాలా మంది పాటలు నేర్చుకుని ముందుకు రావాలనుకునే యువతకి ఏం చెప్తారు మీ సజెషన్?
మీకు ఏది నచ్చితే అది చేయండి, మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే అది చేయండి. తల్లిదండ్రులు కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తారు, వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తారు. మీకు ఏది నచ్చితే దాంట్లో ముందుకు రమ్మని చెప్తాను నేను.
ఇష్టమైన దాంట్లో వెళ్తుంటే సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుందా?
తప్పకుండా వస్తుంది, కష్టపడితే తప్పకుండా ప్రతిఫలం అనేది ఏదో ఒక రోజు కంపల్సరీ ఉంటుంది, అదే నమ్ముతా నేను కూడా.
ఓకే, చెప్పండి సార్. అంటే ఇక్కడ అందరూ కూడా గ్యాదర్ అయ్యారు, ఒక పండగ వాతావరణం, కృష్ణాష్టమి అంటేనే ఉట్టి కొట్టడం అదంతా కూడా పిల్లలకి చాలా సంబరంగా ఉంటుంది. కానీ ఈ కార్యక్రమం ఇంకా ఎక్కువ స్థాయిలో చేస్తున్నారు, ఎలా ఉంది?
చాలా బాగుంది. మా ఇక్కడికి ఇక్కడికి రావడానికి కారణం మా మల్లిక్ తేజన్న, సుందరన్న. ఇక్కడికి మా యాదవ్స్ అందరు కలుసుకోవడం, మా కళాకారులను కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మంచి ఒక సంతోషకరమైన వాతావరణం ఉంది ఇక్కడ, చాలా హ్యాపీ.
అంటే ఒక పెద్ద పండగ అనుకోవచ్చా? కృష్ణాష్టమి అంటేనే పండగ, ఇంకా పెద్ద పండగ ఇది.
పండుగ అవును అవును, మాకైతే పండుగలానే ఉంది ఇక్కడ. ఇక్కడ మాత్రం మాది జగిత్యాలు. ఇక్కడ రావడం, ఇక్కడికి మా అందరిని కలుసుకోవడం మంచి హ్యాపీ.
ఎట్లుందండి వరంగల్?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
Wow, thank you. మీరందరూ కూడా ఒక దగ్గర గ్యాదర్ అవ్వడం, ఈ కార్యక్రమం ఇలా చేయడం, మిగతా జనరేషన్ వాళ్ళకి అలానే మిగతా వాళ్ళందరికీ కూడా ఏం అర్థం అవ్వాలని మీరు ఇలా చేస్తున్నారు?
ముందుగా అందరికీ శరణార్థులు. నా పేరు లావణ్య యాదవ్, మాది ఇక్కడ వరంగల్ డిస్టికే. నేను ఇందులో పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. యాదవులందరం ఒక దగ్గర ఉండడం నాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. మల్లికన్నా సుందరరాజు అన్న వల్ల మేము ఇక్కడికి వచ్చినాం. Thanks.
చూసారు కదా, కృష్ణాష్టమి వేడుకలను అయితే చాలా అంగరంగ వైభవంగా నిర్వహించడం అయితే జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. అలానే ఎంతో మంది ఎన్నో పనులు బిజీలో ఉండి కూడా స్ట్రెస్ అదంతా ఉన్నప్పటికి కూడా ఇలాంటి కార్యక్రమాలు జరగడం వల్ల మళ్ళీ ఒక బూస్ట్ లాగా ఉంటుంది. అలానే అందరం కలిసినప్పుడు ఒక పండగ వాతావరణంగా ఉంటుంది అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.